ఇవాళ మనం గంగానది గురించి మాట్లాడినప్పుడు దాని అద్భుతమైన పవిత్ర శక్తి గురించి ఎక్కువగా చెబుతాం. లక్షలాది మందికి గంగా కేవలం నది కాదు, గంగను దేవతలా సంపూర్ణ పవిత్రతకు, ఆత్మకు విముక్తినిచ్చే నదిగా భావిస్తాం. అయితే ఈ పవిత్ర నది భూమికి ఎలా వచ్చింది మీకు తెలుసా? గంగా నది ఉధృతంగా దిగివచ్చినప్పుడు శివుడు తన దయతో మన ప్రపంచాన్ని ఆ ప్రచండమైన ప్రవాహం నుండి ఎలా కాపాడాడో తెలుసా? ఈ కథ సాగరుడు అనే రాజుతో మొదలవుతుంది. ఆయన ఒక పెద్ద యజ్ఞం చేస్తుంటాడు. సాగరుడు శక్తి పెరుగుతుందని భయపడి ఇంద్రుడు యజ్ఞ గుర్రాన్ని దొంగిలించి దాన్ని కపిల మహర్షి ఆశ్రమం దగ్గర వదిలేస్తాడు. సాగరుడు అరవై వేల మంది కులుకులు గుర్రం కోసం వెతుకుతూ అక్కడికి వస్తారు. మహర్షి గుర్రాన్ని దొంగిలించాడని పొరబడి ఆయన ధ్యానాన్ని భంగం చేస్తారు. కోపంతో ఊగిపోయిన మహర్షి తన కంటి చూపుతోనే ఆ అరవై వేల మందిని బూడిద చేసి పడేస్తాడు. ఆ తరువాత కపిల మహర్షి ఇలా చెబుతాడు, ఆకాశం నుండి వచ్చే పవిత్రమైన గంగానది నీళ్లతోనే వాళ్ళ బూడిదను శుభ్రం చేసి వాళ్లకు మోక్షం ప్రసాదించగలమని. కాని సాగరుడి మనవడైన అంశుమాన్, ఆయన కొడుకు దిలీపుడు కూడా గంగను భూమి మీదకు తేలేరు. చివరికి దిలీపుడి కొడుకు Bhagiratha ఈ పనిని తన భుజాలపై వేసుకుని చాలా కఠినమైన తపస్సు చేస్తాడు. బ్రహ్మదేవుడిని మెప్పించడానికి ఆయన తీవ్రంగా తపస్సు చేస్తే బ్రహ్మదేవుడు గంగను పంపించడానికి ఒప్పుకుంటాడు. కాని గంగ వేగానికి భూమి తట్టుకోలేదని హెచ్చరిస్తాడు. కాబట్టి ఆ వేగాన్ని నియంత్రించమని శివుడిని ప్రార్థించమని Bhagiratha కి సలహా ఇస్తాడు. Bhagiratha బ్రహ్మ సలహా మేరకు శివుడి కోసం ఇంకోసారి తీవ్ర తపస్సు చేస్తాడు. Bhagiratha డి భక్తికి కరిగిపోయినా దయామయుడైన పరమశివుడు సహాయం చేయడానికి ఒప్పుకుంటాడు. ఆకాశం నుండి వేగంగా దూసుకువస్తున్న గంగను శివుడు తన జటాజూటంలో పట్టుకుని ఆమె ఉద్ధృతమైన ప్రవాహాన్ని శాంతపరుస్తాడు. తరువాత నెమ్మదిగా చిన్న చిన్న ప్రవాహాలుగా భూమిపైకి వదిలేస్తాడు. పవిత్ర గంగానది Bhagiratha మార్గనిర్దేశం చేయగా తన పూర్వీకుల బూడిదపై ప్రవహించి వాళ్లను శుద్ధి చేసి వాళ్లకు మోక్షాన్ని ప్రసాదిస్తుంది. అలా గంగానది పవిత్రతకు, దైవిక కృపకు చిహ్నంగా పూజలందుకుంటోంది. ఈ కథ పట్టుదలకు, భక్తికి, దైవత్వం చేసిన మేలుకు గొప్పగా నిలుస్తుంది. గంగానది ఇప్పటికీ చాలా పవిత్రమైనది. ఇక Bhagiratha ప్రయత్నమంటే ఏదైనా పెద్ద పనిని సాధించడానికి చేసే గొప్ప కృషి అని అర్థం.